కొత్తిమీరలో ఎన్నో ఔషధ గుణాలు దాగున్నాయి. కొత్తిమీర ఆహార రుచిని పెంచడమే కాకుండా ఆరోగ్యానికి మేలు చేస్తుందని వైద్య అధ్యయనాలు పేర్కొంటున్నాయి. కొత్తిమీరను భారతీయ వంటలలో ఉపయోగించడం సర్వసాధారణం. దాదాపు ప్రతి కూరగాయల రుచిని మెరుగుపరచడానికి, సువాసనతో పాటు తాజాగా కనిపించేలా చేయడానికి ఉపయోగిస్తారు. ఇది మాత్రమే కాదు, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి అనేక ఇతర మసాలా దినుసులను జోడించడం ద్వారా రుచికరమైన చట్నీ కూడా తయారు చేయవచ్చు. అందుకే దీని పేరు వింటేనే ప్రజల నోళ్ళల్లో నీళ్లు ఊరుతుంటాయి. ప్రజలు అన్ని రకాల కూరగాయలతో పాటు నాన్ వెజ్ వంటలలో కూడా పచ్చి కొత్తిమీరను ఉపయోగిస్తారు. ఇలా దాదాపు ప్రతి వంటకానికి పచ్చి ఆకులే ప్రాణం. దాని రుచి, సువాసన అందరి మూడ్ని రీఫ్రెష్ చేస్తుంది. పచ్చి కొత్తిమీర ఆహార రుచి, తాజాతనాన్ని పెంపొందించడమే కాకుండా అనేక ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తుంది. పచ్చి కొత్తిమీరను ఆహారంలో చేర్చుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. కొత్తిమీర వల్ల కలిగే ప్రయోజనాలు ఇవే. జీర్ణ సంబంధ సమస్యలతో ఇబ్బంది పడుతుంటే ఖచ్చితంగా పచ్చి కొత్తిమీరను మీ ఆహారంలో చేర్చుకోండి. డ్రై స్కిన్, ఎగ్జిమా వంటి సమస్యల నుండి ఉపశమనాన్ని అందిస్తుంది. కొత్తిమీరలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. దాని సహాయంతో మీరు వేసవిలో మీ శరీరాన్ని సహజంగా డిటాక్స్ చేయవచ్చు. రక్తశుద్ధిలో సహాయపడుతుంది. కీళ్ళ నొప్పులు, వాపుల నుండి కూడా ఉపశమనాన్ని అందిస్తుంది. గుండెను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. మూత్ర సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. మీరు కొత్తిమీరతో అనేక రకాల రుచికరమైన వంటకాలను తయారు చేయవచ్చు. వాటి గురించి తెలుసుకోండి. కొత్తిమీర వెల్లుల్లి చట్నీ. దీనికి పచ్చి కొత్తిమీర తరుగు, తగినంత చింతపండు, కారం, వెల్లుల్లి, రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా రుబ్బుకోవాలి. మీరు ఈ రుచికరమైన చట్నీని పరాటా, రోటీ లేదా శాండ్విచ్తో కూడా తినవచ్చు.